రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు సంబంధించి ఏదైతే మహాధర్నా చేస్తామన్నారో దాన్ని వాయిదా వేయడం అయితే జరిగింది. రాష్ట్రంలోని పెన్షనర్లు ఈ నెల 5న తలపెట్టిన ధర్నా సహా ఇతర ఆందోళన కార్యక్రమాలను కూడా వాయిదా వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల సంఘం తెలిపింది. శుక్రవారం సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద సంఘం రాష్ట్ర అధ్యక్షులు బి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ 10 నుంచి 7 శాతానికి తగ్గించిందని, దీన్ని పునరుద్ధరించాలని కోరుతూ తాము ఈ నెల 5 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో శుక్రవారం సీఎం క్యాంప్ కార్యాలయంలో సీఎస్ జవహర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, మంత్రుల బృందం కమిటీ సభ్యులు సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ సలహాదారులు ఉద్యోగులకు సంబంధించి చంద్రశేఖర్ రెడ్డిలు తమను చర్చలకు పిలిచినట్లు తెలిపారు. సమావేశంలో పెన్షనర్లకు డిఏ ఏరియర్లు, అదేవిధంగా పిఆర్సీ ఏరియర్లు, ఈహెచ్ఎస్ కార్డులు ఇవ్వాలని కోరగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని చెప్పారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఈ సమస్యను పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఆందోళన కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లయితే ప్రకటించారు. ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం రాకపోతే మళ్లీ ఉద్యమిస్తామని స్పష్టం చేశారన్నమాట. ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీ శివారెడ్డి తదితరులు అయితే ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.